మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీ మహాదేవాయ తే నమః. ఆంధ్రప్రదేశ్లోని 5 ముఖ్యమైన శివక్షేత్రాలను పంచారామాలు అంటారు. పంచారామాల్లో ఐదవది కుమారభీమారామము సామర్లకోట శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత భీమేశ్వర స్వామివారు. తారకాసురుని దేహమునందలి శివుని ఆత్మలింగమును విచ్ఛిన్నము చేసిన దోష పరిహారార్థం స్వయముగా కుమారస్వామిచే సామర్లకోటలో ప్రతిష్ఠింపబడిన భీమేశ్వర రుద్ర శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత భీమేశ్వర స్వామి పాహి మాం రక్ష మాం.